ఈ సినిమాలో అంతా ఏది కల్పితం లేదండి. ఈ 4 సంవత్సరాల నుంచి రైతులు పడ్డ బాధలేనండి. ఎక్కడా దీనికి ప్రభుత్వం చేసింది, ప్రభుత్వంతో సంబంధం లేదు, ఎవరిని ఉద్దేశించింది కాదు. వాళ్ళు ఏమైనా ఊహించుకోవచ్చామో కానీ ఇది మాత్రం రైతులు ఈ 4 సంవత్సరాలుగా భూములు ఇచ్చి ప్రభుత్వంతో మోసం పడి బయటకు వచ్చిన రైతుల బాధే తీశారండి. ఇది న్యాచురల్గా జరిగిందనండి ఇక్కడ ఈ రాజధానిలో. వీళ్ళు ఒకవేళ సెన్సార్ గురించి ఏదన్నా అవకతవకలని కోర్టుకెళ్ళి ఏదన్నా చేసినా కూడా సెన్సార్ ప్రాబ్లం కూడా ఏం లేదండి. వాళ్ళు 2 సినిమాలు బడ్జెట్ అయిందండి దీనికి. ఒక్కసారితో అయ్యేదానికి సెన్సార్ ప్రాబ్లం వల్ల అమరావతి అన్నదాన్ని ఐరావతి అని, అరుణప్రదేశ్ అని, ఆంధ్రప్రదేశ్ అరుణప్రదేశ్ అని పెట్టుకొని వాళ్ళు ఎన్నో ఇబ్బందులు పడి ఇన్ని రకాలుగా ఈ సినిమా మా బాధలు ఈ 4 సంవత్సరాలుగా ఇక్కడ రైతులు మహిళలు పడ్డ బాధలు ప్రపంచానికి తెలియజేయాలని, రాష్ట్రంలో ప్రజలు తెలియజేయాలని తీశారు. బయట ఉన్న ప్రజలందరూ కూడా ఈ సినిమాను చూసి బాగుందని ఫోన్లు చేస్తున్నారు. ఇది రైతులు ఒరిజినల్గా జరిగిన బాధలు కాబట్టి ఎవరు ఇది కల్పితాలు లేదు. సినిమా అంటే కొన్ని కొన్ని ఉండొచ్చు కానీ ఏది జరిగినా ఈ సాంగులు ఉన్నాయి అది ఇది అని అంటున్నారు. అవన్నీ కూడా ఇక్కడ జరిగినాయే, అంతేగాని కల్పితాలు మాత్రం ఏమి లేదండి. ఈ ప్రభుత్వం చేసిన మోసాన్ని ఇప్పటికైనా ప్రజలందరూ గమనించాలి. ప్రతి ఒక్కళ్ళు ఈ సినిమాను చూడాలి, ఈ రైతులు పడ్డ బాధలు తెలుసుకోవాలి. రైతు కంట కన్నీరు రాష్ట్రానికి మంచిది కాదు. మేము భూములు ఇచ్చినందువల్ల కాదండి, ఇది ఎక్కడికైనా ఎవరికైనా రైతు అన్నం పెట్టేవాడే. రైతు అనుభవించిన బాధ అంతా దీనిలో ఉంది. మేము ఒక్క రూపాయి తీసుకోకుండా ఇక్కడ రాజధాని రైతులు భూములు ఇచ్చారు. అది ప్రజలకు తెలియజేయాలని ఈ సినిమా తీశారు. ఇది సక్సెస్ఫుల్ అయింది. ప్రతి ఒక్కళ్ళు చూశారు, ప్రతి ఒక్కళ్ళు చూస్తున్నారు కూడా, అందరూ ఆదరిస్తున్నారు, అందరూ బాగుందని చెప్పారండి. చూడాల్సిందిగా కోరుకుంటున్నాం. జై అమరావతి.
ఇది ఫ్యామిలీతో చూడాల్సిన సినిమా. ఇది కుటుంబ వ్యవహారం సినిమా కాదు. మేము రాష్ట్రం కోసం భూమినిచ్చి మేము మా బాధని తెలియజేసిన ఆ నిర్మాతకు ఎన్నో ఒత్తిళ్ళు వచ్చినాయి. డైరెక్టర్ గారు ఎన్నో కష్టాలు పెట్టారు. అయినా సరే మేము వాళ్ళు మా కోసమని, రాష్ట్రం కోసమని, ఒక రైతుల కోసమే కాదు రాష్ట్రం కోసమని, రాజధానికి ఉపయోగపడిద్దని వాళ్ళు ఎన్ని ఒత్తిళ్లు పెట్టినా కూడా ఈ సినిమా తీశారండి. రైతులుగా చూడాల్సిన సినిమా, ఫ్యామిలీతో చూడాల్సిన సినిమా, మన జీవితంలో ఏం జరిగిద్దా అని చూడాల్సిన సినిమా అండి. మనం అభివృద్ధి అవ్వాలి అని అంటే ఈ సినిమా చూడాల్సిందేనండి, ఓటు వేయాల్సిందేనండి. జై అమరావతి, జై జై అమరావతి.
జై అమరావతి, సేవ్ ఆంధ్రప్రదేశ్. ఈ raajadhani files సినిమా చాలా అంటే చాలా బాగుందండి. ఇప్పుడే చూసి వస్తున్నాము. అయితే ఈ ప్రభుత్వం గుమ్మడికాయలు దొంగ ఎవరు అంటే భుజాలు తరుముకున్నట్టుగా ప్రవర్తిస్తుంది. ఈ సినిమాలో రైతుకి భూమికి ఉన్న సంబంధాన్ని ఒక కన్న తల్లికి బిడ్డకి ఉన్న సంబంధం లాగా డైరెక్టర్ గారు బాగా చూపించారండి. ఆ తర్వాత కూడా భూమిని రాజధాని నిర్మాణానికి ఇచ్చిన తర్వాత కూడా రైతులు ఎంత కష్టాలు పడ్డారో, ఎంత రైతులను ఇబ్బంది పెట్టిందో ఈ ప్రభుత్వం, ఈ 4.5 సంవత్సరాల నుంచి కళ్ళకు కట్టినట్టు చూపించారండి. ఇది కేవలం ఒక రైతుల జీవిత చరిత్ర లాగానే ఉందండి. మొత్తం ఫ్యామిలీ, మొత్తం ప్రతి ఒక్క ఆంధ్రుడు ఫ్యామిలీతో కలిసి వెళ్ళి ఈ సినిమా చూడాలండి. చాలా అంటే చాలా బాగుందండి. ఇది ఒక్క రైతులది భూమి, రైతులకి భూమికి సంబంధించిన విషయమేనండి. ఎవరిది కాదు, ఎవరు భుజాలు తడుముకోవాల్సిన అవసరం లేదండి. రాజకీయాలకు సంబంధించింది కాదు. చాలా అంటే చాలా బాగుందండి. ప్రతి ఒక్కళ్ళు చూసి ఆదరించాలి. మాకు బయట నుంచి కూడా నిన్నటి నుంచే ఈ బెనిఫిట్ షో ఇవన్నీ కూడా చూస్తున్నాం. చాలా అంటే చాలా బాగుంది. మీరంతా చాలా బాగా ఉంది. అక్కడ రైతుల కష్టాలన్నీ కళ్ళకు కట్టినట్టు చూపించారు మాకు, మేము చూసాము అని మాకు ఫోనులు చేస్తున్నారండి. మీరందరూ కూడా చూసి ఆదరించాలని కోరుకుంటున్నామండి. జై అమరావతి, సేవ ఆంధ్రప్రదేశ్.
మేడం, రేపు కోర్టులో సెన్సార్ బోర్డుకి raajadhani files సబ్మిట్ చేయమని చెప్పి ఆర్డర్ ఇచ్చారు. దీని మీద మీరేమంటారు?
ఏమంటామండి, చేసినా మాకే ఇబ్బంది ఏమి ఉండదండి సినిమాకి. ఎందుకంటే దాంట్లో ఏ మిస్టేక్లు లేవండి. అది కేవలం ఒక రైతు జీవిత చరిత్ర లాగానే తీశారు కానీ ఒక రాజకీయ పార్టీలకు సంబంధించింది కాదు, ఏ ప్రభుత్వానికి సంబంధించింది కాదండి. రైతులు రాజధాని నిర్మాణం కోసం భూములు ఇచ్చి ఎంత కష్టపడ్డారో, ఎంత ఏడుస్తున్నారో, ఎంత ఏడిపించారో. రైతును 5 సంవత్సరాల నుంచి రైతు రోడ్డున పడి ఏడుస్తుంటే ఈ ప్రభుత్వం చేమకుట్టినట్టు కూడా లేదు. అయినా కానీ ఎవరిని ఉద్దేశించింది కాదు. రైతులు కన్నీటి గాథ చూసి ఒక మహానుభావుడు ఇది ఇంతటితోనే అంతం అవ్వకుండా ప్రపంచానికి చూపిద్దామనే ఇదితోనే సంకల్పంతోనే ఆ సినిమా తీశారు కానీ ఎవరు ఇది కాదండి.